హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే కిషోర్కి స్పృహ వచ్చిందని డాక్టర్ ఇక గౌరీ అలాగే చలపతికి ఫోన్ చేసి చెప్పటం, ఆ విషయం తెలుసుకున్న చారు వెంటనే ఇక హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ రావటం, అదేంటి చారు హాస్పిటల్కి వెళ్తుంది, ఏమై ఉంటుంది అని చెప్పి రఘురామ్ అలాగే వస్తూ ఉండగా డాక్టర్తో మాట్లాడి డాక్టర్కు డబ్బులు ఇస్తూ అడ్డంగా దొరికిపోతుంది చారు. కిషోర్ని ఎట్టి పరిస్థితిలో కూడా బయటకు రానివ్వకూడదు అని చెప్పి కోమాల నుంచి తనని బయటకు రానికుండా ఉండాలని, వీలైతే తనని చంపేయమని చెప్పి డబ్బులు ఇస్తూ ఇక అడ్డంగా దొరికిపోగానే రఘురామ్ ముందు చారు అలానే నించుండిపోతుంది. మరి నిజంగా రఘురామ్కి మరి చారు కుటుంబమే కిషోర్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారన్న నిజాన్ని తెలుసుకోగలుగుతారా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే సీను ఉద్యోగానికి వెళ్ళటం, ఆద్య ఎదురు రావటం, ఇక సీనుకి ఆద్య ఎదురు రావడంతో ఉద్యోగం రావటంతో ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎలాగైనా చారు సీనుతో వెళ్ళి వేరే కాపురం పెట్టాలని పగటి కలలు కంటూ ఉంటుంది. కాకపోతే సీను మాత్రం ఎలాగైనా ఈ ఇంటికి దూరంగా వెళ్ళి సంతోషంగా బతకొచ్చు, చారుకి దూరంగా ఉండొచ్చు అన్న ఆలోచనతో ఉంటాడు సీను. ఇకపోతే ఆద్యకు సీను వచ్చి ఈ విధంగా అంటూ ఉంటాడు, ఆద్య చాలా thanks ఆద్య అని చెప్పగానే దేనికి సీను అని అంటూ ఉంటుంది. నువ్వు కానీ ఎదురు రాకుండా ఉన్నట్లయితే నాకు ఖచ్చితంగా ఆ జాబు వచ్చేది కాదు, చారు ఎదురు రాకుండా ఆ దేవుడే ఆపేశాడు అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో సీను అలా ఎందుకు అనుకుంటున్నావు, చారు ఎదురొచ్చినా కూడా నీ క్వాలిఫికేషన్ బట్టి నీ స్కిల్స్ని బట్టి అక్కడ నువ్వు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతావు తప్ప ఎవరు ఎదురొచ్చారని నీకేమీ జాబు రాదు కదా అనగానే, అయ్యో ఆద్య అలా అనుకో, అలా ఎందుకు అంటున్నావు, నువ్వు నా అదృష్టానివి అని చెప్పి ఇంతకు ముందే చెప్పాను కదా అని ఈ విధంగా సీను ఇక ఆద్యతో అంటూ ఉంటాడు. ఇకపోతే జానకి వస్తుంది. సీనయ్య నీకు ఉద్యోగం వచ్చింది, ఇక నువ్వు చారు దూరంగా వెళ్ళిపోతారు, ఇద్దరు సంతోషంగా వేరే కాపురం పెడతారన్నమాట అని అంటూ ఉంటే, లేదత్తయ్య నేను చారుకి దూరంగా ఉండడానికే ఈ ఉద్యోగానికి అప్లై చేశాను, లక్కులో ఉద్యోగం వచ్చింది, ఆద్యని మర్చిపోలేక, చారుతో ఉండలేక నాలో నేను సతమతమైపోతున్నాను. ఖచ్చితంగా ఇంటికి దూరంగా వెళ్ళాలని అయితే అనుకోవట్లేదు, కానీ చారుకి దూరంగా ఉండాలని అనుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి సీను ఇక జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే నువ్వు మాత్రం కుటుంబానికి దూరంగా వెళ్ళొద్దు సీనయ్య అని చెప్పి జానకి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళను అత్తయ్య, కానీ చారు నుంచి తప్పించుకొని కొన్నాళ్ళు నేను ప్రశాంతంగా ఉండాలి అంటే ఖచ్చితంగా వెళ్ళక తప్పదు అని చెప్పి అంటూ ఉంటే సరే సీనయ్య అని చెప్పి ఈ విధంగా జానకి అంటూ ఉంటుంది. ఇకపోతే హాస్పిటల్లో ఉన్న కిషోర్కి నెమ్మది నెమ్మదిగా స్పృహ వస్తూ ఉంటుంది. స్పృహ రావటం గమనించిన నర్స్ వెంటనే పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ డాక్టర్ ఆ కోమాలో ఉన్న పేషెంట్కి స్పృహలోకి వస్తున్నారు, కోమా నుంచి బయటకు వస్తున్నారు డాక్టర్ అని చెప్పగానే అవునా పద అని చెప్పేసి వెంటనే కిషోర్ దగ్గరికి వచ్చి డాక్టర్ అంతా కూడా చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత ఈ విధంగా అంటూ ఉంటారు, అవును వెంటనే వీళ్ళ తాలూకా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి అని ఈ విధంగా డాక్టర్ వెంటనే గౌరీ చలపతులకు ఫోన్ చేస్తాడు. హలో చెప్పండి డాక్టర్ అనగానే మీరు అడ్మిట్ చేసిన అతను కోమాలో నుంచి బయటకు వచ్చేశారు అని చెప్పగానే ఒక్కసారిగా చలపతి షాక్ అయిపోతాడు. ఏంటి డాక్టర్ మీరు అనేది నిజమా? అయితే ఇప్పుడే మేము హాస్పిటల్కి వచ్చేస్తున్నాం అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఫోన్ కట్ చేయగానే వెంటనే గౌరీ ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమైందండి, ఎందుకంత కంగారు పడుతున్నారు, హాస్పిటల్ అంటున్నారేంటి, హాస్పిటల్లో ఎవరున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటే, అయ్యో మొద్దు నీకు తెలీదా, ఆ కిషోర్ ఆది వాళ్ళ నాన్నకి స్పృహ వచ్చిందంట. వాడు కానీ స్పృహలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నేరుగా రఘురామ్ ఇంటికి వెళ్ళిపోతాడు. రఘురామ్ ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పేస్తే మన చారు ఐదు నిమిషాల్లో మన కళ్ళ ఎదుట ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే మనం ఏదో ఒకటి చేయాలి, వెంటనే చారుకి ఫోన్ చేసి చెప్పాలి అని అంటూ ఉంటే చారుకి అప్పటికే తలకి గాయమై తనిక రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక ఫోన్ చేయగానే ఏంటి నాన్న చెప్పండి అని అడుగుతూ ఉంటే వెంటనే ఏ విధంగా అంటూ ఉంటాడు, ఆ కిషోర్కి స్పృహ వచ్చిందంట. వాడు కానీ స్పృహలోకి వస్తే ఖచ్చితంగా నేరుగా అక్కడికే వచ్చేస్తాడమ్మా, అక్కడికి వచ్చి జరిగిందంతా చెప్పాడంటే కొంపలు అంటుకుపోతాయి అని ఈ విధంగా అంటూ ఉంటే అయ్యో నాన్న ఇప్పుడు ఎలా అని చెప్పి అంటూ ఉంటే అది మాకు కూడా అర్థం కావట్లేదమ్మా, మనమైతే ముందు హాస్పిటల్కి వెళ్ళాలి, నువ్వు అక్కడ నుంచి హాస్పిటల్కి వచ్చేసేయ్, మేము కూడా ఇక్కడ నుంచి హాస్పిటల్కి వచ్చేస్తాం అనగానే సరే నాన్న అలాగే అని చెప్పి ఈ విధంగా అంటూ అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇకపోతే శివరాం అలాగే రఘురామ్ ఇద్దరు కూడా షాప్ క్లోజ్ చేసి ఇంటికి వస్తూ ఉంటారు. దారి మధ్యలో ఇక చారు కుటుంబం హాస్పిటల్లోనికి వెళ్ళడం చూసి రఘురామ్ అలాగే శివరాం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి శివ, హాస్పిటల్లోనికి చారు వాళ్ళు వెళ్తున్నారు, ఏమై ఉంటుంది పద అని చెప్పి శివరాం అలాగే వెంకట్రావు రఘురామ్ ఇద్దరు కూడా హాస్పిటల్ లోపలికి వస్తారు. అప్పటికే పద్మ అప్పటికే ఇక చారు, గౌరీ, చలపతి ముగ్గురు కూడా హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. డాక్టర్ పేషెంట్ ఎక్కడ అని అంటూ ఉంటే ఆ గదిలో ఉన్నారు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక తనతో మాట్లాడాలని చెప్పి గౌరీ చలపతులు హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోతారు. అదేంటి డాక్టర్, మీరు ఇలా ఎందుకు చేశారు అని అంటూ ఉంటే నేనేం చేశానమ్మా, ఆయన అదృష్టం స్పృహలోనికి వచ్చేసారు, మీ అదృష్టం అని అంటూ ఉంటే మా అదృష్టమా, మా అదృష్టం ఏమీ లేదు, ఇప్పుడే మాకు అసలైన దురదృష్టం స్టార్ట్ అవబోతుంది అనగానే వెంటనే ఏమంటున్నారమ్మా అని అంటూ ఉంటే అవును మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ఆ పేషెంట్ ఇక ఖచ్చితంగా కోమాలోనే ఉండాలి, లేదా ప్రాణాలైనా పోగొట్టుకోవాలి, కానీ ప్రాణాలతో తిరిగి అడుగు పెట్టకూడదు అనగానే అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే మీకు ఎంత డబ్బు కావాలన్నా సరే ఇస్తాను అని చెప్పి ఈ విధంగా చారు తల్లిదండ్రులు అలాగే చారు అందరు కూడా అంటూ ఉంటే ఆ మాటలు విన్న రఘురాం శివరాం షాక్ అయిపోతారు. అదేంటి డాక్టర్కి డబ్బులు ఇస్తుంది చారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే చారు డాక్టర్ దగ్గరికి వచ్చి రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, ఏమైందమ్మా చారు, ఎందుకు హాస్పిటల్కి వచ్చారు అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. చారు తల్లిదండ్రులు కూడా వచ్చేస్తారు. అందరూ రఘురామ్ని చూసి షాక్ అయిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాదు. వెంటనే ఇక హాస్పిటల్లో ఎవరి కోసం వచ్చారు ఏంటి అని అడుగుతూ ఉంటే అది ఆద్య వాళ్ళ నాన్న హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు కానీ తనని బ్రతికించండి అని చెప్పి అంటున్నాం అన్నయ్య గారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు గౌరీ అలాగే చలపతులు, అవునా పాపం ఆద్య వాళ్ళ నాన్న ఏమైపోయాడు అని చెప్పి ఆద్య చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. సమయానికి మీరు ఆద్య వాళ్ళ నాన్నని రక్షించడానికి హాస్పిటల్కే వచ్చారు, పాపం కిషోర్కి ఏమైందో ఏంటో అని చెప్పి రఘురామ్ అనుకుంటూ ఉంటాడు. మరి కిషోర్ స్పృహలోనికి వచ్చిన తర్వాత అయినా ఇక చలపతి వల్లే తనకి ప్రమాదం ఏర్పడింది, తనని పద్మ అనే నగల పేరుతో మోసం చేశారని తెలుసుకుంటాడు.